tv11 telugu ఛానల్కు తెలుగు సంవత్సరాది అయిన ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ ఛానల్కు, ఈ ఛానల్ సిబ్బందికి, ప్రేక్షకులకు అందరికీ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ ఛానల్ దినదినాభివృద్ధి చెంది ప్రజలకు అవసరాలు అంటే ప్రజల ఎక్కడైతే లోపాలు జరుగుతున్నాయి, ఎక్కడ అన్యాయాలు జరుగుతున్నాయి, వాటి నుంచి వాళ్ళని విముక్తి చేసేందుకు ప్రభుత్వ దృష్టికి కానీ అధికారుల దృష్టిగా తెచ్చి వాళ్ళ సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేయాలని, అదేవిధంగా నిజమైన వార్తలు వాస్తవమైనవి ప్రచురించి ప్రజలు కూడా మంచి ఆదరణ పొందాలని ఈ ఛానల్ వారు ఆదరణ పొందుతారని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఛానల్కు మంచి గుర్తింపు రావాలి, ఈ ఛానల్ అంటే మంచి పేరు తెచ్చుకున్న పేరు రావాలి. అందులో మన ఛానల్కి సంబంధించిన ఛానల్ కాబట్టి చాలా సామాన్య ప్రజలు కూడా అందుబాటులో ఉండి నిజంగా ఈ ఛానల్ ద్వారా ప్రజా సమస్యలు పరిష్కారం అవుతాయని ఆలోచన కల్పించే విధంగా ఈ ఛానల్ ప్రయత్నం చేయాలని కోరుతున్నాను.
ఉగాది పండుగ సందర్భంగా tv11 channel ప్రేక్షకులకి మరియు కేశంపేట మండల ప్రజలకి, షాద్నగర్ కాన్స్టిట్యున్సీ ప్రజలకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, tv11 మన షాద్నగర్ బేస్డ్గా నడుస్తుంది కాబట్టి మరింత వృద్ధిలోకి రావాలి, మరింత అభివృద్ధి చేసి ప్రజలకు ఎల్లవేళలా తమ సమస్యలపైన, తమ సౌకర్యాలపైన అవగాహన పెంచే విధంగా ఈ ఛానల్ ప్రయత్నిస్తుందని కోరుకుంటూ మరొకసారి ఈ TV11కు శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.